తెలుగుదేశంలో కూడా బోల్డు వర్గ విభేదాలు ఉంటాయి. వర్గ విభేదాల వల్ల ఓటమి గెలుపులు అన్నది నెక్ టు నెక్ సిచ్యుయేషన్లో చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
వేలాది మెజార్టీలతో గెలిచినప్పుడు అది కాదు అసలు రీజను.
హ్మ్.
లోపం jagan దగ్గరే ఉంది.
హ్మ్.
తనకు సంబంధించి తను వరుసపెట్టి మీడియా నెగిటివ్ క్యాంపైన్ నడుస్తూ ఉన్నప్పుడు తను దాన్ని పట్టించుకోలే, లైట్ తీసుకున్నాడు, ఆఫ్టర్ ఆల్ అనుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే తనకు సంబంధించినటువంటి ఆ పబ్లిసిటీ పిచ్చని పోగొట్టుకోలే.
హ్మ్.
ఏది అడంగల్ బుక్స్, లేదా దాని పేరు పాస్బుక్లు ఇట్లాంటి వాటి మీద, లేకపోతే ఈ రాళ్ల మీద బొమ్మలు, ఇవన్నీ ప్రజల్లో నెగిటివ్ వెళ్తుందని అతను భావించాల.
హ్మ్. హ్మ్. పాస్ పుస్తకాల మీద, సర్టిఫికెట్‌ల మీద ఫోటోలు. హ్మ్. హ్మ్.
ఇంత దారుణంగా వెళ్ళిందంటే కారణం అది నెంబర్ 1.
హ్మ్.
ఈయనకి అభిమానుల్లో కూడా చిరాకేసింది.
హ్మ్.
నా పాస్బుక్ మీద ఆయన ఫోటో ఏంటి, నా ఆస్తి మీద ఆయన ఫోటో ఏంటి అన్నటువంటి, అట్లాగే నా ఇంటి ప్రాపర్టీ మీద, నా స్థలం ప్రాపర్టీ మీద ఆయన బొమ్మలు ఏంది అనేటటువంటి కోపం దెబ్బతీసింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది పాజిటివ్గా ఉండే వాళ్ళలో కూడా దెబ్బతీసింది.
హ్మ్.
రెండోది మద్యానికి సంబంధించి, మద్య నియంత్రణ అన్నటువంటిది ఈయన ఫార్ములా.
హ్మ్. హ్మ్.
మద్యానికి సంబంధించి రేట్లు పెరగడం అన్నటువంటి కోపాన్ని పెంచారు అటు పక్కన ముగ్గురు కలిసి.
హ్మ్. హ్మ్.
ఆ పెంచినటువంటి ఇంపాక్ట్ 70 లక్షల మంది దాకా తాగుబోతులు ఒక్కళ్ళు కూడా jaganకి అనుకూలంగా ఓటేయలేదు.
హ్మ్.
మేధావులు, ఇంటలెక్చువల్స్ చంద్రబాబు అరెస్ట్ ఇట్లాంటి వాటిని డైజెస్ట్ చేసుకోలేకపోయారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు అటుకు వ్యతిరేకంగా ఓట్లు వేశారు. ఇన్ని రకాల వ్యతిరేక ఓట్లు ఇవన్నిటి రీజన్ ఎవరు?
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి.
అంతే. హ్మ్.
ఆయన చేసిన తప్పులకి జిల్లాలో ఏదో దువ్వాడకి వాళ్ళ ఆవిడకి గొడవ వచ్చింది కాబట్టి ఓడిపోయింది, రోజాకి ఆవిడ వచ్చింది కాబట్టి,
హ్మ్. హ్మ్. దువ్వాడ ఈ పాయింట్ కూడా రైజ్ చేశారంట మరి బయట మా పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి. అంటే ముందు మీ ఫ్యామిలీ వివాదాలు చక్కబెట్టుకో తర్వాత మాట్లాడదాం అన్నారట. అంటే సీన్‌లో
అవన్నీ తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేయాలి తప్పించి, ఆ ముందు అసలు దువ్వాడ రావడం అంటే ఎమ్మెల్సీగా ఉన్నాడు, సస్పెన్షన్ అన్న.
హ్మ్.